మనకి క్యారెల్ వోతియా అనే పేరు ఎప్పుడైనా విన్నారా? వినుండర్లేండి, ఎందుకంటే నేను ఎప్పుడు వినలేదు. మీలో ఎవరైనా Schindlers List అనే సినిమా చూసారా? కొంతమందిని ఎక్కడ పడితే అక్కడ షూట్ చేసి చంపేసేవారు. చాలా దారుణాలన్నీ చూపెట్టాడు. మన ఎనిమికి ఎనిమి మన ఫ్రెండ్ అన్న టైప్లో Hitler సపోర్ట్ తీసుకున్నారు. రాక్ సాల్ట్ని మైన్ చేస్తారట. హలో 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 హలో, అందరికీ స్వాగతం కొత్త వీడియోలోకి. నేను ఇప్పుడు లండన్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఎయిర్పోర్ట్లో ఉన్నానంటే దాని అర్థం ఏంటి? ఒక కొత్త దేశానికి వెళ్ళిపోతున్నాను. మీరు ఆల్రెడీ థంబ్నైల్లోని టైటిల్లో చూసే ఉంటారు కదా, Poland దేశంలో Krakow అనే ఊరికి వెళ్తున్నాం మనం. ఇంక లేట్ చేయకుండా, మీ టైం వేస్ట్ చేయకుండా, let's go. Welcome to Krakow. మనం క్రాకోవ్లోని సెంటర్ ప్లేస్లో ఉన్నాము. దీని పేరేమో మెయిన్ స్క్వేర్ అంటారు. దాని పోలిష్ పేరు ఏదో ఉంది, ఆ స్క్రీన్ మీద పెడతాను. యూరోప్లోనే ఇది వన్ ఆఫ్ the largest, అతి పెద్దదో కాదో నాకు తెలియదు కానీ వన్ ఆఫ్ the largest అని అంటారు. సో చాలా ప్లేస్ ఉంది ఇక్కడ, మంచి హడావిడి హడావిడి ఉంది. దానికి తోడు ఇవాళ ఇక్కడ Krakow మ్యారథాన్ అవుతున్నది. Krakow మ్యారథాన్ ఇక్కడ ఎండ్ అవుతున్నది అనమాట, ఊరంతా తిరిగి. ఆ హడావిడి కూడా ఉంది. మీకు ఎంత వినిపిస్తున్నదో లేదో తెలియదు, వెనకాతల నుంచి బ్యాక్గ్రౌండ్ ఉంది బాగా. సో ఆ మ్యారథాన్తో పాటు ఈ చుట్టూ ఏమున్నాయో కూడా చూద్దాము. నా వెనకాతల కొంచెం అటువైపు వెళ్తే సెయింట్ మేరీస్ బెసిలికా ఉంటుంది, అది అనేవే చూడాలి మనం. అది అయిన తర్వాత ఈ చుట్టూ ఏవో చాలా ఉన్నాయన్నారు, వెళ్ళి చూస్తే కానీ తెలీదు. సో వెళ్ళి చూద్దాం మనం. కానీ విపరీతమైన చలిగా ఉంది ఇవాళ, అతి ఘోరంగా ఉంది, ఆల్మోస్ట్ 0 degrees ఉంది. సో ఈ టోపీ స్టోరీ మీకు తెలుసా? కరెక్ట్గా 3 నెలల ముందు నేను ఫస్ట్ వ్లాగ్ చేశాను, క్రిస్మస్ లైట్స్. వ్లాగ్ కొంచెం తేడా తేడాగా ఉంటుంది కానీ మొదటిది కాబట్టి నాకు ఏమీ తెలియకుండా మొదలెట్టేశాను. ఆ వీడియో తాలూకు డిస్క్రిప్షన్ పెడతాను, మీకు టైం ఉంటే చూడండి. ఆ వీడియోలో ఈ టోపీ తాలూకా స్టోరీ చెప్పాను. ఇదిగో చూడండి, ఇదేమో ఈ మెయిన్ స్క్వేర్ దగ్గర ఉన్న మార్కెట్ హాల్స్ అనమాట. ఏవో చాలా సూవెనియర్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఓ మ్యాగ్నెట్ కొనుక్కుంటాను. సో ఇదేదో ఇక్కడే కొనేసుకుంటే అయిపోతుంది మనకి. ఈ మ్యారథాన్ అయిపోయిన తర్వాత పరిగెత్తున్నంతసేపు చలి వేయదేమో కానీ వీళ్ళకి మ్యారథాన్ అయిపోయిన తర్వాత ఆ చలికి తట్టుకోలేరు కాబట్టి వీళ్ళందరికీ ఇవి ఇస్తున్నారు చూడండి. ఇవేవో స్పేస్లోని థర్మల్ ప్రొటెక్షన్కి ఇచ్చినట్టు ఇవన్నీ వేసుకొని మెల్లిగా వాళ్ళ బట్టల దగ్గరికి వెళ్ళి వేసుకుంటారేమో.
మ్యారథాన్ పరిగెత్తి వచ్చిన వాళ్ళంతా ఇక్కడ రిలాక్స్ అవుతున్నారు. వీళ్ళ కోసం ఫెసిలిటీస్ అన్నీ పెట్టారు ఇటువైపు. ఈ పెద్ద టవర్ చూడండి ఎంత పొడుగుందో. ఇది Krakow మ్యూజియం దాంట్లో లోపల ఏవో చాలా ఉంటాయి అన్నారు. మనకి టైం లేదు కాబట్టి నేను వెళ్ళట్లేదు, కానీ నెక్స్ట్ టైం వస్తే వెళ్తాను. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ లేదు కానీ ఇస్కాన్ వాళ్ళు అయితే కనిపించారు మనకి. Thank you.
Rama.
Hare Krishna.
Hare Krishna Prabhu.
Is there any ISKCON temple here?
Yes, temple is here in this city.
Okay.
Street Traugetta 4.
Okay, alright.
Yes.
Thank you.
Haribol.
Hare Krishna. Hare Krishna. గూగుల్లో ఎక్కడ కనిపించలేదు కానీ ఏమైనా హిందూ టెంపుల్ ఉందా అంటే ఎక్కడ ఉందిట ఇస్కాన్ టెంపుల్. ఇవాళ మనకి టైం లేదు కాబట్టి వెళ్ళట్లేదు ఇంకా. అదిగోటండి, ఇది సెయింట్ మేరీస్ బెసిలికా. ఇది పోలాండ్లోనే ఒక ఐకానిక్ చర్చ్ అనమాట. ఇది ఒరిజినల్గా ఎప్పుడో 13th సెంచరీలో కట్టారు. కాకపోతే మంగోల్స్ వచ్చి దీన్ని డిస్ట్రాయ్ చేశారనమాట. చేసిన తర్వాత మళ్ళీ 14th సెంచరీలో రీబిల్డ్ చేశారు. క్యారల్ వోతియా అనే పేరు ఎప్పుడైనా విన్నారా? వినుండర్లేండి, ఎందుకంటే నేను ఎప్పుడు వినలేదు. ఆయన ఈ చర్చ్కి వచ్చేవారట సెయింట్ మేరీస్ బెసిలికాకి. ఆయన గురించి తర్వాత చెప్తా, ఎందుకంటే ఆయన మీలో చాలామందికి తెలుసు. ఈ లోపల ఈ చర్చికి 2 టవర్స్ ఉన్నాయి చూడండి. ఈ 2 టవర్స్లో ఒకటి పొడుగు, ఒకటి పొట్టి ఉంటుంది. వీటిని వీళ్ళు ఏమంటారంటే నిజమో కాదో తెలీదు, ఇద్దరు బ్రదర్స్ ఒక్కొక్క టవర్ని కట్టారట. ఇద్దరు మంచి కాంపిటీషన్తో కట్టారట. ఒక బ్రదర్ ఏమో ఆ పొడుగు టవర్ బ్రదర్ ఏమో పొట్టి టవర్ బ్రదర్ పొట్టి టవర్ ఇంకా పొడుగు అయిపోతున్నదని వాడిని చంపేశాట, వీడి టవర్ పొడుగ్గా అయిపోవాలని. కానీ అయ్యో చంపేశాననే బాధతోని ఆ బ్రదర్ కూడా ఆ పైనుంచి దూకేశాట. అది నిజమా కాదో తెలియదు కానీ అలాగ ఒక స్టోరీ ఉంది. అండ్ అలాంటిదే ఇంకో స్టోరీ కూడా ఉంది. ఆ పొడుగు టవర్ మీద ఎవ్రీ అవర్ ఒక ట్రంపెట్ లాగా వాయిస్తారు. కానీ ఆ ట్రంపెట్ సగం వాయించి ఆగిపోతుంది. ఎందుకంటే ఆ ట్రంపెట్ వాయిస్తూ ఉంటే మంగోల్స్ దీన్ని డిస్ట్రాయ్ చేశారని చెప్పాను కదా, మంగోల్స్ ఏమో ఆ పైన ట్రంపెట్ వాయించేవాడిని చంపేశాడు. సో అందుకు అలా మధ్యలో ఆగిపోతుంది అది. అది అన్ఫార్చునేట్లీ ఇవాళ మనకి మ్యారథాన్ ఉంది కాబట్టి చూపెట్టడానికి అవ్వట్లేదు. ఈ మ్యారథాన్ వల్ల చాలా చూపెట్టట్లేదు నేను. మ్యారథాన్ లేకపోయి ఉంటే ఇంకా ఇక్కడ చాలా చూసేవాళ్ళం, ఎందుకంటే చాలా రెస్ట్రిక్షన్స్ అవి ఉన్నాయి, ఇటు వెళ్ళకూడదు అటు వెళ్ళకూడదు అన్ని మూసేశారు. సో మనం నెక్స్ట్ స్టాప్కి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఈ ఊర్లో ఏంటంటే మోస్ట్లీ పాత బిల్డింగ్సే ఉన్నాయి. వరల్డ్ వార్ 2లో చాలా యూరోపియన్ సిటీస్ డిస్ట్రాయ్ అయిపోయాయి, కానీ క్రాకోని డిస్ట్రాయ్ చేయలేదు. ఎందుకంటే నాజీ జర్మన్స్ ఏమో ఇక్కడే మకాం వేశారు కాబట్టి ఈ సిటీని వాళ్ళు ఏమో డిస్ట్రాయ్ చేయలేదు. ఇప్పుడు మనం వేవెల్ క్యాసిల్లో ఉన్నాము. వేవెల్ క్యాసిల్లో వీళ్ళ పోలిష్ వాళ్ళ రాజులందరూ ఇక్కడే వాళ్ళ మెయిన్ అడ్డా ఇదే. సో ఇక్కడే వాళ్ళ క్రౌనింగ్ అది ఇక్కడే అయ్యేది. అండ్ వాళ్ళ మెయిన్ ఆఫీస్ ఇదే అనమాట రాజులందరికీ చాలా కాలం నుంచి. ఇది ఆల్మోస్ట్ ఒక మోర్ దాన్ 1000 ఇయర్స్, అంటే 1000 సంవత్సరాల కన్నా ముందే కట్టారు. ఆ క్యాసిల్ని ఆనుకునే ఒక కెథీడ్రల్ ఉన్నదనమాట. ఎక్కడైనా సరే ఈ యూరోప్లోని రాజులు ఉన్నారు అంటే వాళ్ళకి పక్కనే వాళ్ళ ప్యాలెస్లో క్యాసిల్లో వాటి పక్కనే ఒక కెథీడ్రల్ కూడా కట్టేసుకుంటారు కదా వాళ్ళు. అలాగా ఇదేమో వేవెల్ కెథీడ్రల్ అనమాట. ఇందాక మీకు ఒక పేరు చెప్పాను చూసారా, క్యారల్ వతియా అని. అతను మనందరికీ కూడా pope john paul II అని తెలుసు అనమాట. ఆయన యాక్చువల్లీ Krakow, ఇక్కడే ఆయన చదివాడు. ఆయన సెయింట్ మేరీస్ బెసిలికాకి ఒక ప్రీస్ట్గా వచ్చేవారు. ఆ తర్వాత ఆయన అక్కడ బిషప్ అయ్యారు. తర్వాత ఈ కెథీడ్రల్లో ఆయన ఆర్చ్ బిషప్ ఆఫ్ Krakow గా ఎదిగి మెల్లిగా పోప్ అయ్యారు. ఆయన ఎందుకు అంత ఫేమస్ అంటే ఆయన ఫస్ట్ నాన్ ఇటాలియన్ పోప్. అప్పటి వరకు ఇటలీ వాళ్ళే ఉండేవారు, రోమ్లో కదా వాటికన్నా. సో అంతా ఇటలీ వాళ్ళే ఉండేవారు. ఆయనే ఫస్ట్ నాన్ ఇటాలియన్ పోప్ అనమాట. నా వెనకాల డ్రాగన్ కనిపిస్తుంది చూసారా, అది నిజం డ్రాగన్. కావాలంటే కొంతసేపట్లో చూడండి, మంట కక్కుతుంది అది. ఆ డ్రాగన్ ఏంటంటే ఇప్పుడు మనం క్యాసిల్ నుంచి కిందకు వచ్చాము, ఆ క్యాసిల్ కొండ మీద ఉందన్నమాట. ఆ కొండ గుహల్లోనే ఉండేదిట చాలా రోజులు. అదేమో ఈ మనుషుల్ని అన్నిటినీ అందరినీ చంపేసేది, తినేసేది. సో అలా అవుతున్నప్పుడు రాజుగారేమో ఆ డ్రాగన్ ఎవరైతే పట్టి చంపుతారో వాళ్ళకి నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తా అన్నాడు. సరే అనేసి షూ మేకర్ అనే ఒక అతను ఆ డ్రాగన్ని చంపేశాడు. ఎలా చంపాడు? ఒక షీప్ షేప్లో సల్ఫర్ పెట్టేట. అదేమో డ్రాగన్ వచ్చి తినేసింది. తినేసిన తర్వాత సల్ఫర్ ఏమవుతుంది, లోపల కడుపులోకి వెళ్ళగానే మండిపోతుంది కదా. సో అలా మండిపోయింది. మండిపోయిన తర్వాత పక్కనే నది ఉంది, నదిలోనేమో నీళ్ళు తాగింది. నీళ్ళు వేస్తే కెమిస్ట్రీ, సల్ఫర్ మీద నీళ్ళు వేస్తే ఇంకా మండిపోతుంది. సో బేసిక్గా అలా కాలి పొగలు కక్కుంటూ చచ్చిపోయింది అది. మన పాత సినిమాల డైరెక్టర్ విట్లాచారి గారి సినిమాలాగా ఉంది కదా ఇది, భలే ఉంది. మీలో ఎవరైనా Schindlers List అనే సినిమా చూసారా? 1994లో అనుకుంటా వచ్చింది. అది స్టీవెన్ స్పీల్బర్గ్ తీసిన సినిమా. ఆ మూవీ యాక్చువల్లీ Krakow లోనే సెట్ అయిందనమాట. Krakow లో జరిగిన ఒక నిజమైన సంఘటన మీద ఆ సినిమా తీశారు. నాజీ జర్మన్స్ ఉన్నారు కదా, వాళ్ళు జ్యూస్ని చంపుతూ ఉంటే ఈ షిండ్లర్ అనే అతను ఒక ఫ్యాక్టరీ పెడతాడు అనమాట. పెట్టి అతనితో పాటు ఒక అకౌంటెంట్ ఇంకొక జ్యూ ఉంటాడు. వాళ్ళిద్దరూ కలిసి జ్యూస్ అందరినీ ఈ ఫ్యాక్టరీలో పనిచేసేలాగా తీసుకొని వాళ్ళని ఎసెన్షియల్ వర్కర్స్, వీళ్ళలోనేంటంటే పనికి వచ్చే వాళ్ళని కొన్ని రోజులు ఉంచేవారు అనమాట చంపకుండా. నేను తర్వాత యాక్చువల్లీ ఒక దీనికి వెళ్తున్నాను, Auschwitz అనే ప్లేస్కి. అక్కడ మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. కానీ బేసిక్గా నాజీ జర్మన్ జ్యూస్ని చంపేసేవారు, ఎవరైనా పనికి వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళని కొన్ని రోజులు చంపకుండా ఉంచేవారు అనమాట. సో అలాగా ఈ షిండ్లర్ని అతని దగ్గర అకౌంటెంట్ ఇద్దరు కలిసి చాలామంది జ్యూస్ని కాపాడారు అనమాట. సో ఆ ఫ్యాక్టరీ ఇక్కడ ఉందన్నమాట, నా వెనకాతలు ఉంది కదా అదే లైన్ క్యూ కట్టేశారు కదా. ఈ ఫ్యాక్టరీ లోపలంతా మ్యూజియం చేసేసారు. ఇప్పుడు మనకి టికెట్లు దొరకలేదు కానీ దాంట్లోని Hitler చేసిన దారుణాలన్నీ ఉంటాయట. Auschwitz ఎలాగో వెళ్తున్నాను కదా, అక్కడ కూడా ఆ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి అన్నారు. సో మీకు అది చూపెడతాను, ఇది చూపెట్టలేదు కానీ అదైతే చూపెడతాను. ఇప్పుడు మనం Auschwitz అనే ప్లేస్లో ఉన్నాము. ఇది యూరోప్ వాళ్ళకి ఏంటంటే మర్చిపోలేని కొన్ని దారుణమైన ఘట్టాలు జరిగిన ప్లేస్ అనమాట. ఇది టూరిస్ట్ ప్లేస్ అని రాలేదు నేను, జస్ట్ మీకు చెప్పాలి చూపెట్టాలి అని మాత్రమే వచ్చాను అనమాట. జర్మన్ వాళ్ళు, యాక్చువల్లీ జర్మన్ వాళ్ళు అనకూడదు, నాజీ జర్మన్ వాళ్ళు ఇక్కడ ఒక కాన్సన్ట్రేషన్ క్యాంప్ పెట్టారనమాట. కాన్సన్ట్రేషన్ క్యాంప్ అంటే ఇప్పుడు ప్రిజనర్స్ ఆఫ్ వార్స్, తర్వాత నాజీ వాళ్ళకి ఎవరైనా అగెయిన్స్ట్గా ఉన్న వాళ్ళు, మోస్ట్లీ జ్యూస్, వీళ్ళందరినీ ఇక్కడ ఈ క్యాంప్స్లో పెట్టి ఫోర్స్డ్ లేబర్గా యూస్ చేసుకోవడం, అంటే వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేయించుకోవడానికి, అలాగే కొంతమందిని బేసిక్గా చంపేయడానికి కట్టిన ప్లేస్ అనమాట. ఇది ఇనీషియల్గా అలాగే కాన్సన్ట్రేషన్ క్యాంప్ కింద పెట్టారు. ఆ తర్వాత ఇది కిల్లింగ్ సైట్ అయిపోయింది అనమాట. అంటే ఎక్స్టర్మినేషన్ క్యాంప్ అంటారు. సో చంపడానికి ఒక క్యాంప్ లాగా కూడా కట్టారనమాట. ఇనీషియల్గా ఒకదాంతో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత దాన్ని 3 మెయిన్ సైట్స్ కింద ఎక్స్పాండ్ చేశారు. సబ్ సైట్స్ కింద ఇంకో 50, అంటే చుట్టూ మొత్తం ఇదంతా ఒక 6-7 కిలోమీటర్ల ఏరియాలో ఉంది. ఇలా ఈ 3 మెయిన్, తర్వాత సబ్ క్యాంప్స్ చిన్న చిన్నవి చాలా ఉన్నాయన్నమాట. అందులో 2 ఇప్పుడు మనకు చూడడానికి ఇంకా ఉంచారు. చాలా వరకు పేల్చేసి చేసారు, కానీ 2 అయితే ఉన్నాయన్నమాట. సో ఇవాళ మనం Auschwitz తర్వాత బర్కనవ్ అని 2 ప్లేసులు చూస్తాము. నా వెనకాల కనిపిస్తుంది యాక్చువల్లీ బర్కనవ్, ఇది Auschwitz దానికి తర్వాత వెళ్దాము. అంటే ఇవి యాక్చువల్లీ జర్మన్ పేర్లు అనమాట. పోలిష్ పేర్లని జర్మనైజ్ చేశారు. ఇప్పుడు మన బ్రిటిష్ వాళ్ళు చూడండి, మన ఇండియన్ పేర్లన్నింటినీ ఇంగ్లీషైజ్ చేశారు చూసారా, అలాగా పోలిష్ పేర్లని జర్మనైజ్ చేశారు. సో వాటి పేర్లు మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి, ఒరిజినల్ పోలిష్ నేమ్స్. Hitler చేసిన దారుణాలని మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఓకే, జ్యూస్ అందరినీ ట్రైన్లోని ఇక్కడికి ఈ ప్లేస్ దగ్గర వచ్చి ఆపేవారు అనమాట. ఆపి ముందేమో వాళ్ళకి మెడికల్ చెక్స్ చేసేవారు. మెడికల్ చెక్స్ చేసి వాళ్ళు పనికి వస్తారు అంటే కాన్సన్ట్రేషన్ క్యాంప్ లోకి పట్టుకెళ్ళేవారు, లేదు అంటే ఇక్కడే చంపేసేవారు అనమాట. అండ్ ఆ మెడికల్ చెక్స్ లో కొంతమందినేమో ఎక్స్పెరిమెంట్లు చేసేవారు. ఇదిగో చూడండి, ఇలాంటి డబ్బాల్లో తెచ్చేవారు అనమాట. మొత్తం అందరినీ పడేసి యూరోప్ నలుమూలల నుంచి, మెజారిటీ హంగేరీ నుంచి వచ్చిన వాళ్ళు. ఇవి చూశారు కదా, ఇవన్నీ పడగొట్టేశారు. కానీ ఇవి గ్యాస్ చేంబర్స్ని క్రిమిటోరియంస్ అనమాట. 4 గ్యాస్ చేంబర్స్, 3 క్రిమిటోరియంస్ ఉండేవి. సో వీళ్ళని ఇమీడియట్గా ఎవరినైనా చంపేయాలి అంటే మొత్తం అందరినీ పట్టుకెళ్ళి గ్యాస్ చేంబర్స్లో బంధించేవారు. ఆ గ్యాస్కి వాళ్ళు చనిపోయేవారు.
అయిపోగానే వెంటనే క్రిమిటోరియంలో పడేసి మొత్తం కాల్చేసేవారు అనమాట. అంత దారుణంగా ఉండేది వీళ్ళ ఎగ్జిక్యూషన్లు. ఇందాక చెప్పినట్టు ఇనీషియల్ ఇన్స్పెక్షన్ అవ్వగానే వాళ్ళు ఎందుకు పనికిరారు అనుకుంటే డైరెక్ట్గా ఫస్ట్ ఇక్కడికే తెచ్చేవారు. ముసలి వాళ్ళు లేదా ఆడవాళ్ళు లేదా పిల్లలు వీళ్ళందరినీ డైరెక్ట్గా ఇక్కడ తెచ్చేవారు. కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు అనుకునే వాళ్ళని కాన్సన్ట్రేషన్ క్యాంప్లో పెట్టి వాళ్ళ చేత పనులు అవి చేయించుకునేవారు కొన్ని రోజులు. ఆ తర్వాత వాళ్ళకి కూడా ఇదే పరిస్థితి. కొంతమందిని ఎక్కడ పడితే అక్కడే షూట్ చేసి చంపేసేవారు. ఈ కంచెలు చూడండి, ఇవన్నీ కూడా ఎలక్ట్రిక్యూట్ చేసినవి అనమాట. సో ఎవరైనా తప్పించుకోవడానికి ఇక్కడికి వచ్చారు అంటే షాక్ కొట్టి చనిపోయేలాగా. ఈ క్యాంప్స్లో వాళ్ళ లివింగ్ కండిషన్స్ చూడండి, ఇక్కడే వాళ్ళు పడుకునేవారు, పడుకోవడానికి పాడ్స్ లాగా, వాళ్ళ బాత్రూమ్లు అవి. ఈ క్యాంప్ 1940 నుంచి 1945 వరకు నడిచింది. దాంట్లో ఆల్మోస్ట్ 13 లక్షల మందిని ఇక్కడ ఉంచారు. ఆ 13 లక్షల్లోని 11 లక్షల మందిని చంపేశారు ఈ గ్యాస్ ఛాంబర్స్లోని పెట్టి వాటిలోని. ఇది ఇనీషియల్గా ప్రిజనర్స్ ఆఫ్ వార్ క్యాంప్ లాగా స్టార్ట్ అయింది, కాన్సన్ట్రేషన్ క్యాంప్. దాంట్లో కూడా అందరూ జ్యూస్నే తెచ్చేవారు. కాకపోతే మెల్లిగా ఆల్మోస్ట్ ఎండింగ్ టైంలో ఏమైందంటే, ముందు నాజీ జర్మన్స్ జ్యూస్ అందరినీ తరమగొట్టేద్దాం అనుకున్నారు. వాళ్ళు ఉండే యూరోప్ మొత్తం వాళ్ళు లాగేసుకొని యూరోప్లోని ఉన్న జ్యూస్ అందరినీ బయటికి తరిమేద్దాం అనుకున్నారు. ఆ ప్రాసెస్లో చాలా మంది చంపారు. బట్ ఎయిమ్ ఏంటంటే ఇక్కడ నుంచి బయటికి తరిమేద్దాం. కాకపోతే అట్ సమ్ పాయింట్ వీళ్ళకేమో ఒక ఆలోచన వచ్చింది, తరిమేయడం ఎందుకు, మొత్తం అందరినీ చంపేస్తే సరిపోతుంది కదా అని. అది ఫైనల్ సొల్యూషన్ అని పేరు కూడా పెట్టుకున్నారు అనమాట, ఈ జూయిష్ ప్రాబ్లమ్కి ఫైనల్ సొల్యూషన్ అని. సో అప్పటి నుంచి ఈ క్యాంప్లోనే ఏంటంటే మొత్తం యూరోప్లో ఉన్న జ్యూస్ అందరినీ చాలా దేశాల నుంచి తెచ్చి క్యాంప్లో పెట్టి పనులు చేయించుకున్న రోజులు పనులు చేయించుకొని చంపేసేవారు. చంపడం కూడా అతి కిరాతకంగా చంపేవారు. ఆ గ్యాస్ చేంబర్స్ గురించి చెప్పాను కదా, దాంట్లో ముందు వాళ్ళందరి బట్టలు, షూస్ ఇవన్నీ లేదా జ్యువెలరీ ఇవన్నీ తీసేసి అప్పుడు గ్యాస్ చేంబర్స్లోకి పంపించేవారు. పంపించి గ్యాస్ చేంబర్స్లో గ్యాస్ తోని చంపేసి ఆ తర్వాత వెంటనే ఆ క్రిమిటోరియంలో కాల్చేసేవారు అనమాట. ఆ బట్టలు, షూస్ అవన్నీ వీళ్ళు, జ్యువెలరీ అవన్నీ వీళ్ళు వాడేసుకునేవారు. అంత దారుణం అనమాట. ఆ సిచ్యువేషన్ చెప్పడానికే నాకు మాటలు రావట్లేదు. అలాగే ఇది ప్రాపర్ ఊచకోత అనమాట. మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే మీ అందరికీ జలియన్ వాలా బాగ్ తెలుసు కదా. ఎలాగైతే జనరల్ డయర్ అక్కడ గోడ దగ్గర పెట్టి అందరినీ కాల్చి చంపేశాడు దారుణంగా, అలాగే ఇక్కడ రోజు అయ్యేవి ఆ 5 ఏళ్లలో. ఎయిదర్ డైరెక్ట్గా గన్నులతో షూట్ చేసేయడం లేదా గ్యాస్ చేంబర్స్లోని ఇప్పుడు చెప్పినట్టు చంపేయడం. అంత దారుణం అనమాట ఇక్కడ. ఇది యూరోప్లోనే ఇలాంటి యూరోప్లో చాలా ఉన్నాయి, కాకపోతే ఇది అన్నిటికన్నా పెద్ద క్యాంప్ అనమాట ఇది. ఇక్కడ ఉన్న బిల్డింగ్స్లో కొన్ని కొట్టేశారు, పడిపోయాయి. కొన్ని ఏమో జర్మన్స్ పారిపోతూ పడగొట్టేశారు, కొన్ని ఏమో వార్ ఎండ్ అయిన తర్వాత చేదు జ్ఞాపకాలు లేకుండా పడగొట్టేశారు అనమాట. ఎస్పెషల్లీ వార్ అయిన తర్వాత పడగొట్టినవి ఆ గ్యాస్ చేంబర్స్ అండ్ క్రిమిటోరియంస్. ఆ గ్యాస్ చేంబర్స్లో వాడిన గ్యాస్ పేరు జిక్లాన్ బి.
సో ఇప్పటి వరకు చూసింది బిర్కనేవ్ అనే సైట్, ఆ పక్కనే ఉంది 2 కిలోమీటర్ల దూరంలో. ఇప్పుడు Auschwitz అనే సైట్కి వచ్చామన్నమాట. ఆ వెనకాతలు ఉంది కదా, అదే ఎంట్రన్స్ Auschwitz సైట్కి వెళ్ళి చూద్దాం. యాక్చువల్లీ ఇది ఫస్ట్ కట్టారు, దీని తర్వాత ఎక్స్టెన్షన్ అదనమాట, అది పెద్దది. సో వెళ్ళి వచ్చేసాను. మధ్యలో ఇంక నాకు వీడియో తీయాలనిపించలేదు. చాలా దారుణాలన్నీ చూపెట్టాడు. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళని చంపే ముందు వాళ్ళ జుత్తు అంతా కూడా తీసేస్తారు. సో ఆ తీసేసిన జుత్తుతో ఫ్యాబ్రిక్ క్రియేట్ చేయడం, ఇంకా పిల్లల షూస్ అప్, ఇంకొందులేండి, ఇంక నేను చెప్పలేను. కానీ సింపుల్ టర్మ్స్లో చెప్పాలి అంటే Hitler అంత కిరాతకమైన ఈ డిక్టేటర్ ఇంకెవరూ లేరు అని ప్రూవ్ అయిందనమాట. అంటే నాకు Hitler గురించి నేను చాలా చదివాను ముందే, ఆ ఒపీనియన్ నాకు ముందు నుంచే ఉంది, అది ఒకసారి మళ్ళీ కన్ఫర్మ్ అయిందనమాట. అలాంటి Hitler దగ్గర కొంతమంది నాయకులు ఉన్నారు, పేర్లు చెప్పను కానీ వాళ్ళేమో మన ఎనిమికి ఎనిమి మన ఫ్రెండ్ అన్న టైప్లో Hitler సపోర్ట్ తీసుకున్నారు. ఎందుకులేండి ఇంకా. ఎనీవే, నెక్స్ట్ ఒక మంచి ప్లేస్కి వెళ్ళబోతున్నాము. ఈ బాధను అంతా పక్కన పెట్టేసి దాన్ని చూద్దాం. ఓకే, మనం ఇప్పుడు సాల్ట్ మైన్స్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ రాక్ సాల్ట్ని మైన్ చేస్తారట, are rather ఒకప్పుడు చేసేవారట. వెళ్ళి చూద్దాం మనం. ఓకే, కింద మైన్స్లోకి వెళ్ళాలి, చాలా కిందకి వెళ్ళాలి, ఎన్నో మెట్లు దిగాలట. చాలా బాగుంటుంది అంటారు. ఇది one of must see attractions ఇక్కడ అని అన్నారు. మనం లోపలికి వెళ్ళి చూద్దాం. అయ్యి బాబాయ్, మీకు కనిపించట్లేదు కానీ చిన్న చిన్న స్నో ఫ్లేక్స్ పడుతున్నాయి, బాగుంది. ఎనీవే, లోపలికి వెళ్ళి చూద్దాం మనం. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా డిజిగ్నేట్ చేశారనమాట.
ఇది ముందు మెట్లు దిగాలి. ఇక్కడేమో 380 స్టెప్స్ ఉన్నాయి. అది ఓన్లీ ఫస్ట్ లెవెల్ కి. 64 మీటర్స్ అండర్ గ్రౌండ్ లో ఉంది ఇది. ఈ మెట్లన్నీ దిగాక ఫస్ట్ లెవెల్ నుంచి ఆ తర్వాత అక్కడ కొన్ని చూసుకొని అలా మల్టిపుల్ లెవెల్స్ ఉన్నాయట. ఈ మైన్స్ మొత్తం కలిపి 200 కిలోమీటర్ల మైన్స్ ఉన్నాయి. దాంట్లోని మనం ఇప్పుడు వెళ్ళే రూట్ 2 కిలోమీటర్లు అనమాట. ఎంత 1% ఉన్న మైన్స్ లోకి 1% మనం ఇవాళ కవర్ చేస్తాం. ఇవన్నీ కూడా మ్యాన్ మేడ్ కేవ్స్, ఇవేం న్యాచురల్ గా రాలేదు. సో కేవ్స్ అన్ని కూడా మ్యాన్ మేడ్. బేసిక్ గా ఈ రాళ్ళన్నిటిలోని ఉప్పు ఉంటుంది, దాన్ని ప్యూరిఫై చేసి రాక్ సాల్ట్ తయారు చేస్తారు. ఈ కేవ్స్, టన్నెల్స్ ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత దానికి సపోర్ట్ చేయడానికి చూడండి ఇక్కడ ఈ వుడ్ అంతా పెట్టారు. సో ఈ కర్రల సపోర్ట్ తోని ఆ కేవ్స్ అన్ని ఉన్నాయన్నమాట. సో ఈ రాక్ ఏంటంటే నీళ్ళల్లో వేసామనుకోండి కరిగిపోయి కొంచెం మట్టి అది మిగిలిపోతుంది, బట్ మిగతాదంతా కరిగిపోతుంది. ఆ కరిగిపోయిన నీటిలో ఉప్పు ఉంటుంది, దాన్ని ఇవాపరేట్ చేస్తే గడ్డుప్పు అయిపోతుంది అనమాట. అంటే క్రిస్టలైజ్డ్ సాల్ట్. ఇక్కడ సాల్ట్స్ తోని స్కల్ప్చర్స్ తయారు చేశారు చూడండి. ఇవన్నీ కూడా మెల్ట్ అయిపోతాయి. లోపల లైట్ వేసి చూసారనుకోండి ఆ క్రిస్టల్ నుంచి మొత్తం ఇటు నుంచి అటు లైట్ వెళ్ళిపోతుంది. సో క్రిస్టలైజ్డ్ సాల్ట్ అనమాట. వాటితోని స్కల్ప్చర్స్ అన్ని చేశారు, చాలా అందంగా ఉన్నాయి. ఒకప్పుడు ఇక్కడ సముద్రం ఉండేది. యూరోప్ ఇలాంటివి ఏమీ లేకుండా ప్రపంచం అంతా వేరేగా ఉండేదిలేండి కొన్ని వందల వేల సంవత్సరాల ముందు. సో అప్పుడు ఇక్కడ సముద్రం ఉండేది, అదేమో ఎవాపరేట్ అయిపోయి ఆ ఉప్పు అంతా రాళ్లల్లో కలిసి అలాగా కొన్ని ప్లేస్లు ఉన్నాయన్నమాట. అలాంటి ప్లేసుల్లో ఈ మైనింగ్ చేస్తారు. ఈ మైన్స్ క్రియేట్ చేసి ఆ రాళ్లలోంచి ఉప్పుని తయారు చేస్తారు. మన హిమాలయన్ సాల్ట్ అంటారు చూసారా, పింక్గా ఉంటుంది. ఒక బ్రాండ్కి ఏదో మన కీర్తి సురేష్ గారు అడ్వర్టైజ్ చేస్తారు. ఆ ఉప్పు కూడా ఇలా తయారైంది అనమాట. అక్కడ సముద్రం ఉండేది ఒకప్పుడు, సముద్రం ఎవాపరేట్ అయిపోయి రాళ్లల్లో ఉప్పు కలిసిపోయి ఆ తర్వాత ప్లేట్ టెక్టానిక్స్ వల్ల మహాసముద్రాలు ఖండాలు అన్నీ ఇటు అటు అయిపోయి ఆ కొన్ని ప్లేసెస్లో అలాగనమాట. ఆ హిమాలయాల్లో కూడా కొన్ని ప్లేసెస్లో అలా ఉంటుంది. ఈ ఉప్పు అంతటిని మళ్ళీ కింద నుంచి పైకి పట్టుకెళ్ళాలి కదండి. సో ముందు మనుషులు లాక్కొని వచ్చేవారట మొదట్లో. ఆ తర్వాత ఏమో గుర్రాల చేత లాగించేవారు. ఆ తర్వాత గుర్రాల చేత కాకపోతే రైలు పట్టాలు వేశారు. మెల్లిగా దాన్ని ఎలక్ట్రిక్ కూడా చేశారు. ఈ గుర్రాలు కూడా ఏంటంటే గానుగులాగా అనమాట. గానుగులాగా మొత్తం రౌండ్గా తిరుగుతాయి. సో వాటన్నిటికీ కనెక్ట్ చేసి ఇద్దరు కింద నుంచి పైకి కానీ ఇటు నుంచి అటు కానీ వెళ్ళడానికి మంచి ఇంజనీరింగ్ అంతా ఇక్కడ ఉంది. 1990s వరకు యాక్టివ్గా ఉండేది మైనింగ్. ఆ తర్వాత ఇంకా ప్రొడక్షన్ బాగా ఖర్చుతో కూడుకున్నది ఇది అని మామూలుగా ఇంత కష్టపడకుండా మామూలుగా తక్కువ ఖర్చుతో ఉప్పు తయారు చేసేయచ్చు అనేసి ఆపేశారు అనమాట. సాల్ట్ మైనింగ్ ఆపేశారు. కాకపోతే అప్పటి నుంచి కొంచెం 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 సాల్ట్ అయితే ఇంకా చేస్తున్నారు. చేసి ఇలాగా మనకి చూపెట్టడానికి మ్యూజియం లాగా ఉంచారనమాట. సో నెక్స్ట్ స్టెప్ 90 మీటర్లు. ఎన్ని మెట్లు ఉన్నాయో తెలియదు కానీ దిగిన తర్వాత 90 అడుగుల తర్వాత నెక్స్ట్ స్టెప్ అనమాట. ఇక్కడ కొంచెం రిస్క్ కదండి అండర్ గ్రౌండ్ అంటే ఎప్పుడైనా సరే. సో వీళ్ళేమో ఇక్కడ ఒక చర్చ్ చేపలు కూడా కట్టుకున్నారనమాట. చూసారా ఇక్కడ pope john paul బొమ్మ కూడా ఉంది. ఇదంతా కూడా సాల్ట్ క్రిస్టల్స్ తో తయారు చేసినవే. అండ్ దీంట్లోని షాండ్లియర్లు ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా salt crystals, pure salt crystals, ఇంకేమీ గాజు కానీ ఎలాంటిది ఏం లేదు. ఈ రిజర్వాయర్ చూడండి, సాల్ట్ రిజర్వాయర్ ఇది. ఇదే మొత్తం సాచురేటెడ్ అంటారు చూసారా. సో దీంట్లోనే ఇంకా ఉప్పు కొంచెం వేస్తే ఇంకా అది కరగదనమాట. So fully saturated salt reservoir ఇది. న్యాచురల్ గ్రీన్ కలర్లో ఉంది. ఇక్కడ ఎవరికైనా నాలాంటి వాళ్ళు స్విమ్మింగ్ రాని వాళ్ళు ఉంటే ఫ్లోట్ అయిపోవచ్చు. సో నెక్స్ట్ లెవెల్ వచ్చి 110 మీటర్లు. అగైన్ మెట్లెన్నో నేను కౌంట్ చేయలేదు కానీ 110 మీటర్లు దిగాక ఇక్కడ కొన్ని ఉన్నాయన్నమాట. అండ్ లాస్ట్ లెవెల్ వచ్చి ఇదే మోస్ట్ డీపెస్ట్ మనం వెళ్ళేది 130 మీటర్లు. సో ఇక్కడ వీటి ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. అండ్ ఇక్కడ షాప్లో కూడా ఉన్నది, ఉప్పుతో చేసిన చాక్లెట్లు, ఉప్పు క్రిస్టల్స్, తర్వాత బాత్ సాల్ట్స్ ఇవన్నీ ఉన్నాయి.
ఎలా ఉన్నాయండి సాల్ట్ మైన్స్? మంచి ఫిజికల్ ఫిట్నెస్ కావాలి.
వస్తున్నప్పుడు మాత్రం మెట్లు లేవు, హాయిగా. చాలా మెట్లు ఉన్నాయి కిందకి దిగుతున్నప్పుడు. ఫస్ట్ 380 అని చెప్పాను కదా, ఆ తర్వాత ఇంకా మళ్ళీ వేరే లెవెల్స్లో కూడా బాగానే దిగాము, నంబర్ తెలియదు కానీ. సో ఎనీవే అయిపోయింది. మీకు నచ్చింది అనుకుంటా. ఎలా ఉందండి Krakow? రెగ్యులర్గా టూరిస్టులు వెళ్ళే ప్లేస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండే ప్లేస్ ఎక్కడికైనా వెళ్ళాలి అని ఇక్కడికి ఎంచుకున్నాను. మీకు నచ్చిందా నచ్చలేదా కామెంట్స్లో చెప్పండి. నేను ఇంకా ఇలాంటి ప్లేస్లు వెళ్ళాలా లేదా అందరూ వెళ్ళి అందరూ చూపెట్టే ప్లేసులు చూపెట్టాలా అనేది కూడా చెప్పండి. మీరు కామెంట్ చేసి దాన్ని బట్టి నా ఫ్యూచర్ ట్రిప్స్ ప్లాన్ చేసుకుంటాను. ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు.